త్యాగం, సహనం, ఐకమత్యానికి ప్రతీక బక్రీద్ పండుగ అని షేక్ మీరాబాయి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామంలో మజీద్ ఏ రసూల్ మసీదులో షేక్ మీరాబాయి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు తరలివచ్చి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అల్లాహ్ దయతో ప్రజలందరూ ఆరోగ్యంగా సుఖసంతోషాలతో మెలగాలని ఆకాంక్షించారు. బక్రీద్ పండుగను ఉద్దేశించి ఇమాం, మౌజాన్ల ద్వారా ప్రత్యేక ప్రార్థన చేశారు. అనంతరం షేక్ మీరాబాయి మాట్లాడుతూ బక్రీద్ పవిత్రమైన పండుగని, మతసామరస్యాలకు ప్రతీక అని, త్యాగ నిరతికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎండి ఖాన్, పఠాన్ నాగు, ఎండి రెహమాన్, పఠాన్ హుస్సేన్, షేక్ మస్తాన్, షేక్ దుర్గా, సుమారు వంద మంది ముస్లిం సోదరులు పాల్గొని బక్రీద్ పండుగను వేడుకగా నిర్వహించారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం పరస్పర శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
أنفسهم وأموالهم في سبيل الله فيا يوم الكرام، وسلم تسليما كثيرا كثيرا. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. أما بعد، واعلموا أن يومكم هذا العيد شرع لكم فيما الأعمال الأخرى ذبيح الأضحية بالإخلاص وصدق نية وبين نبيه وصدقه صلى الله عليه وسلم وسوها وفضائلها ودوان علماء أمتي من سنتي.
అల్లాహి బరకాతు. ముందుగా కోటనందూరు మసీద్ ఏ రసూల్ కమిటీ తరపు నుంచి అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ముస్లింల త్యాగాల పండగ అని ఈ బక్రీద్ పండగను అనడం జరుగుతుంది. ఇది అరబ్ క్యాలెండర్లో ఈ యొక్క నెల పేరు జిల్ హజ్. అనగా ఈ యొక్క నెలలో ముస్లింలు ప్రపంచ దేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా హజ్జతుల్ విదా హజ్ యాత్ర చేయడం జరుగుతుంది. మక్కా ఔర్ మదీనా ప్రాంతానికి వెళ్ళి ఎంతో పవిత్రముగా కాబతులను దర్శించి ఆ యొక్క మక్కా నగరంలో కుర్బానీలు ఇచ్చి ఈ పుణ్యయాత్రని పుణ్యయాత్రగా భావించి హజ్ యాత్ర చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క మసీదుల్లో బక్రీద్ ఈద్ నమాజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పండగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కుమారుడైన హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంని దైవం యొక్క మార్గంలో జిబాహ చేయడం, అంటే తన కుమారుని కూడా దైవ మార్గంలో ప్రాణాలు అర్పించడానికి సిద్ధమవుతారు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి ఆయా సందర్భంలో దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఈ త్యాగానికి ప్రతిఫలంగా పరలోకం నుండి ఒక పొటేలు రావడం జరుగుతుంది. ఆ యొక్క ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి యొక్క ప్లేస్ లో ఈ పొటేల్ని జిబాహ్ చేయడం జరుగుతుంది. తద్వారా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ మేమందరం కూడా ఈ యొక్క బక్రీద్ పండుగని ఒక పండగగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఇళ్లలో స్తోమత ఉన్న వాళ్ళు మేకపోతును గొర్రెపోతులను దైవ మార్గంలో జిబాహ్ చేసి బీదలకు ఒక భాగం, కుటుంబ సభ్యులకు ఒక భాగం, రక్త సంబంధికులకు ఒక భాగం, మూడు భాగాలుగా చేసి ఈ మాంసాన్ని ఈ పండుగలో పంచిపెట్టడం జరుగుతుంది.
Please do like, share, subscribe.